నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం ధర్పల్లి మండల కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సంబటి సుమన్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే. నమస్తే అండి.
చెప్పండి, మీరు ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారా లేకపోతే ఇంతకుముందు రాజకీయ అనుభవం ఉందా మీకు?
మాకు అసలు యాక్చువల్గా ఏంటంటే రాజకీయ పరిజ్ఞానం కానీ రాజకీయ అనుభవం కానీ ఎలాంటిది లేదు. అయితే నేను ఈ యొక్క రాజకీయ రంగంలోకి రావడానికి గల కారణం, ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ సొసైటీలో జరుగుతున్నటువంటి అవినీతి పాలన ఎలా జరుగుతూ ఉంది, గత యాభై సంవత్సరాలుగా ఈ యొక్క పరిపాలన జరుగుతున్నటువంటి అవినీతిపై అంతమొందించడానికి ఉద్దేశంతో ఒక యువకుడిగా విద్యావంతునిగా ముందుకు రావడం జరిగింది.
ఓకే, అంటే ప్రస్తుతం చూసుకున్నట్టయితే రాజకీయాలు అనేది డబ్బు సంపాదించడానికి ఒక సులువైన మార్గం అని కొందరు క్రియేట్ చేశారు. మరి దీని గురించి మీరేమంటారు?
వాస్తవికంగా ఏంటంటే ప్రజెంట్ ప్రస్తుతం నడుస్తున్నటువంటి రాజకీయం అంతా కూడా డబ్బుతో కొనవచ్చు, మందు మాంసం మభ్యపెట్టి జనాలను మనం ఓట్ల ద్వారా వేయించుకోవచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఎజెండాతో ఈరోజు రాజకీయ నాయకులంతా కూడా రంగప్రవేశం చేస్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క ధర్పల్లి మండలంలో మాత్రం ఒక సరికొత్త నూతన మార్గం, కొత్త మార్పు రావాలన్నటువంటి ఒక ఉద్దేశంతో జనాలంతా కూడా ఏకీభవిస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ప్రస్తుతము అదే కోణంలో కూడా మేము కూడా మా మా వంతుగా కృషితోటి విద్యావంతులైనటువంటి మేమంతా కూడా ఒక యువకులు రావాలి, ఉత్సాహవంతులు రావాలి, రేపటి తరానికి కూడా ఈ యొక్క అవకాశాలన్నీ కూడా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వర్గాలకు కూడా రావాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి నేను ఒక బరిలో మన ధర్పల్లి సర్పంచ్ బరిలో దిగడం జరిగింది. ఈ యొక్క కోణంలో రేపటి భావి తరంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు అంటే యువకులంతా కూడా ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీ కానీ ఎమ్మెల్యేలు కావాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే, ప్రస్తుతం చూసుకున్నట్టయితే తాజా మాజీ సర్పంచ్లకి గతంలో వేల కోట్ల నిధులు బకాయిలుగా ఉన్నాయని చాలా మంది అప్పులపాలయ్యామని బాధపడ్డారు. మరి ఏ ధైర్యంతో మీరు ముందుకు వస్తున్నారు?
నా ధైర్యం నా ప్రజలే. నాకు ఓటు వేయించి గెలిపించినటువంటి సంపద అనేటువంటిది చాలా మొత్తంలో పెద్ద మొత్తంలో ఉంది. ఆ సంపద ప్రజల సొమ్ము ఏదైతే ఉందో ప్రజల సొమ్ము అంతా కూడా అవినీతి పర అవినీతి పరులంతా కూడా దోచుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ సంపద అనేటువంటిది ఈ జనంలో కనబడడం లేదు. అసలు ఫండ్ వాస్తవికంగా సొసైటీలో ఎంత ఉంది అనేటువంటిది ఏ ప్రజానికానికి కూడా తెలియదు. గ్రామ పంచాయతీల ఫండ్ కానీ ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చినటువంటి ఫండ్ అనేటువంటిది కూడా ప్రజలకు తెలియకపోవడం ద్వారా అవినీతి జరుగుతూ ఉంది. అలాగే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను కూడా ప్రజలకు చేరువలో లేకుండా అంత అవినీతిమయంగా కొనసాగడం ద్వారా ఈ ప్రభుత్వంలో పథకాల ద్వారా వచ్చినటువంటి ఫండ్ అనేటువంటిది ఎంత ఎంత మోతాదులో ఉంది అనేటువంటి తెలియకపోవడం ద్వారా ఈరోజు అప్పులపైనటువంటి సంఘటన మనకు కనబడతా ఉంది.
ఓకే, ఇప్పటి వరకు మీరు గ్రామంలో మీరు గమనించిన సమస్యలు ఏంటి? సర్పంచ్గా గెలిచాక వాటిని ఎలా పరిష్కరిస్తారు?
గత యాభై సంవత్సరాలుగా అంటే వెనుకబడినటువంటి కులాలు కానీ వెనుకబడినటువంటి ప్రాంతాలు కానీ చూస్తూ ఉంటే కన్నీటి పర్వంతమవుతున్నటువంటి నా హృదయము ఈరోజు అదేవిధంగా nizamabad జిల్లాలో మేజర్ మండలం అయినటువంటి ధర్పల్లి మండలం ఈ రోజు చాలా అంటే చాలా వెనుకబడినటువంటి ప్రాంతాలు కనబడతా ఉన్నాయి. మరి గత యాభై సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి నాయకుల అవినీతి అవినీతి పరంగా ఈ రోజు ఎటువంటి డెవలప్మెంట్ కనబడడం లేదు. కొన్ని ఏరియాలు చూస్తా ఉంటే వీధి దీపాలు ఇప్పటికీ కూడా లేవు, వాటర్ ఫెసిలిటీస్ అంటే త్రాగునీటి సౌకర్యం కూడా లేదు, డ్రైనేజీ వ్యవస్థ లేదు. చాలా మంది కూడా కొన్ని కాలంలో పోవడానికి కూడా అటువంటి పరిస్థితులు చాలా అంటే చాలా దీనమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఈ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ లో కూడా తాగడానికి నీళ్లు దొరుకుతలేవు అంటే ఎడారి ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి మనకు ఈ యొక్క ధర్పల్లి మండలంలో చోటు చేసుకుంటూ ఉంది. కాబట్టి ఇలాంటి ప్రాంతాలటువంటి అన్ని కూడా ఏవైతే మరుగున పడేటువంటి ప్రాంతాలను కూడా అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాలి. అలాగే విద్య, వైద్య, ఆరోగ్యం అనేటువంటి ఒక సంకల్ప భావంతో అన్ని రంగాలలో కూడా అందరూ కూడా అభివృద్ధి చెందే విధంగా నేను చేస్తానన్నటువంటి ఉద్దేశంతో గట్టి సంకల్పంతో ముందుకు రావడం జరిగింది.
అంటే కొంతమంది నాయకులు ఓటుకి నోటు అనే సిద్ధాంతంతో ముందుకెళ్తున్నారు, మరి మీరు ఏ విధంగా ప్రచారంలో ముందుకెళ్తున్నారు?
అదంతా కూడా వాస్తవికంగా ఏంటంటే గత కొన్ని సంవత్సరాల ఏళ్ల తరబడినటువంటి ప్రస్తావన జరుగుతూ ఉంది. అదే విధంగా ఓట్లు వేసి గెలిపిస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మనము చూసుకుంటే గత పాలకులు అంటే కొన్ని కొన్ని ఒక వన్ పైసా కూడా ఇవ్వకుండా గెలిచినటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాకు ఇన్స్పిరేషన్. సో వాళ్ళందరూ ఇన్స్పిరేషన్ తీసుకుని నేను ముందుకు వస్తా ఉన్నా. అయితే మీరు అన్నట్టుగా ఇప్పుడు ఏదైతే ఉందో ఓటుకు నోటు అని అంటూ ఉన్నారు. సో ఈ ఓటుకు నోటు అన్నటువంటిది కూడా జనాలు గమనిస్తా ఉన్నారు. మరి ఎలాంటి నాయకులను ఎన్నుకోవాలి? మాక అంటే మా ధర్పల్లి గ్రామంలో కొనసాగుతున్నటువంటి పరిపాలన పరంగా మాత్రం కొంత మేరకు మార్పు వచ్చింది. డబ్బు, మందు, మాంసం అనేటువంటి కాకుండా మంచి యువకుణ్ణి, నాయకుణ్ణి, అలాగే ఎవరైతే ప్రజల్లో తిరిగేటువంటి నాయకుణ్ణి, ప్రజలతోటి మమేకమై వాళ్ళ యొక్క సమస్యల పరిష్కార దిశగా ముందుకు సాగుతున్నటువంటి వ్యక్తులను ఎన్నుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రజలు ఏకీభవిస్తూ వాళ్ళు వేచిస్తున్నారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా.
ఓకే, మీరు మొదటిసారిగా రాజకీయాల్లోకి వచ్చారు. గతంలో నాయకులు పరిష్కరించలేని సమస్యలు మీరు ఎలా పరిష్కరిస్తారు అనుకుంటున్నారు?
తప్పకుండా అండి, నేను పరిష్కరిస్తానటువంటి గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే ఈరోజు విద్య లేనటువంటి అసమర్థులే పరిపాలన చేయగల చేయగలిగినప్పుడు నేను చదువుకున్నటువంటి మేధావిని కాబట్టి ఖచ్చితంగా నేను పరిపాలన సజావుగా సాగిస్తాను. ఎందుకు అంత గట్టి నమ్మకంతో చెప్పగలుగుతున్నా అంటే ప్రభుత్వ పథకాలు తెచ్చినటువంటి దమ్ము, ధైర్యం నాకుంది. నా వెనకాల ప్రజలు ఉన్నటువంటి నాకు పూర్తి విశ్వాసం ఉంది. ప్రజల ఉన్నంత మట్టుకు నేను ఏదైనా సాధించగలుగుతాను. ఎంతటి ఎవరైనా కూడా వారిని ఎదిరించేటువంటి శక్తి నా దగ్గర ఉంది. ప్రతి పైసా పైసా అనేటువంటి లెక్కలను గ్రామ సభ ఎట్లయితే ఏర్పాటు చేస్తారో ఆ గ్రామ సభకు యువకులు కానీ, ఎట్లాగే వృద్ధులు కానీ, మేధావులు కానీ ఎప్పుడు కూడా అటెండ్ కాలే ఇప్పటి వరకు కూడా. సో నేను నా ప్రయత్నం అంతగా ఏంటంటే మేధావులతోటి గ్రామ యువకుల సభను ఏర్పాటు చేసి ప్రతి ఎవ్రీ మంత్ మనకు వచ్చేటువంటి పథకాల ద్వారా వచ్చేటువంటి ఫండ్ కానీ, అలాగే గ్రామ పంచాయతీ ట్యాక్స్ల ద్వారా వచ్చేటువంటి ఫండ్ అంతా కూడా ఎవరైతే విద్యావంతులు ఉన్నారో వాళ్ళందరితో మమేకమై చర్చించి ఇంత మేరకు ఫండ్ ఉంది, సో మనం జీపీ నుంచి రోడ్లు కానీ, అలాగే డ్రైనేజ్ సిస్టమ్ కానీ, విద్యా మన విద్య వైద్యం కానీ, అలాగే వీధి దీపాలు కానీ, ఎటువంటి వాటికి మనము అఫీషియల్ అండ్ అన్అఫీషియల్ వాటికి కూడా ఎలా ఏ రకంగా ఖర్చు పెట్టచ్చు అనేటువంటి లెక్కల వివరాలను నేను పొందుపరుస్తూ పబ్లిక్ అంతా కూడా ఖర్చులను చూపిస్తా కాబట్టి ఖచ్చితంగా మెరుగుపరిచే విధంగా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను.
ఓకే, చివరిగా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
గ్రామ ప్రజలంతా కూడా అయితే గతంలో ఉన్నటువంటి పాలనకు ఇప్పుడు జరుగుతున్నటువంటి పాలనకు భూ కబ్జాలు కానీ, రియల్ ఎస్టేట్ దందాలు చేసినటువంటి నాయకులంతా కూడా మందు మాంసము అనేటువంటి ఎజెండాతో ముందుకు వస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఒక మంచి విశ్వ నిస్వార్థమైనటువంటి నాయకుడిని ఎన్నుకుంటారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అయితే గతంలో ఉన్నటువంటి పాలకులు పాలించినటువంటి పాలకు పాలనకు విసిగిపోయి వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నాయకత్వం ఇప్పుడు వస్తుంది. అలాగే ఇంకా రాబోయే యువతరానికి కూడా ఒక ఆదర్శంగా నిర్మించాలి. దర్పల్లి చరిత్రలో ఇంతకు ముందు ఉన్నటువంటి పాలనకు ఇప్పుడు పాలనకు అభివృద్ధి పథంలో నడుస్తుంది నడిచే విధంగా ప్రజలంతా కూడా ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. అయితే ప్రస్తుతము ధర్పల్లి మండలంలో రెండు వర్గాలుగా విభజించబడి పాలన జరుగుతా ఉంది. అయితే సర్పంచ్ బరిలో ఉన్నటువంటి అభ్యర్థులు కొంత మేరకు డబ్బు, మందు, మాంసం ఎజెండాతో ముందుకు వస్తా ఉన్నారు. అయితే కొందరు మాత్రమే యువకులు, విద్యావంతులు, విద్యతో అభివృద్ధిని ఏ విధంగా సాధించుకోవచ్చు, విద్య ఉన్నటువంటి వ్యక్తి పాలనలో ఉంటే ఏ విధంగా అభివృద్ధిని సాధించుకున్నటువంటి ఒక రెండు కోణంలో ఆలోచించి ముందుకు రావడం జరుగుతుంది. ఈ రోజు సర్పంచ్ పదవిలో కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలకు ఉన్నటువంటి జీతభత్యాని కోసము లక్షల యాభై లక్షలకు పై పైబడి డబ్బును ఖర్చు పెట్టి మరి ప్రజల మద్దతును పొందినటువంటి వ్యక్తులు ఉన్నారు కొందరు. అదేవిధంగా ఒక రూపాయి ఖర్చు లేకుండా కేవలము ఏ రకమైనటువంటి అభివృద్ధిని చేస్తాను, ఏ రకమైనటువంటి ఎజెండాతో ముందుకు రావాలనేటువంటి కోణంలో ప్రజల వద్దకు రావడం జరుగుతూ ఉంది. సో ఈ రెండు వైపులా ఈ రెండు అంశాలను గమనిస్తూ ప్రజలు మరి డబ్బు, మందు, మాంసానికి మా మభ్యపెట్టినటువంటి నాయకత్వానికి ఓటు వేస్తారా, లేదంటే మరి మంచి నాయకులను నిస్వార్థమైనటువంటి పాలన కోసం అభివృద్ధి పథంలో మన యొక్క కాలనీలు, గల్లీలన్నీ కూడా అభివృద్ధి పథంలో ఉండాలి, ధర్పల్లి గ్రామం ఒక ఆదర్శప్రాయమైనటువంటి గ్రామంగా మార్చేందుకు ముందుకు వచ్చినటువంటి నాయకులను ఎన్నుకుంటారనేటువంటి వాటి కోసం ఈరోజు జనాలంతా కూడా వెయిట్ చేస్తా ఉన్నారు. అలాగే జర్నలిస్టు నుంచి ఇప్పుడు మన సర్పంచ్ బడిలో నేను దిగుతున్నాను. సో నన్ను ఆశీర్వదిస్తారు, ఆదరిస్తారని అనుకుంటున్నాను. అయితే సంబటి సంబటి సుమన్ అనేటువంటి నాకు ఈ యొక్క రిమోట్, టీవీ రిమోట్ గుర్తుని ఇవ్వడం జరిగింది. ఆ యొక్క టీవీ రిమోట్ గుర్తుకు అందరూ కూడా యువకులు, మేధావులు, వృద్ధులు అందరు కలిసికట్టుగా ప్రతి ఒక్క కుటుంబం దీవించి ప్రతి అన్ని కుల అన్ని కులాలు, అన్ని వర్గాలు కూడా రాబోయే తరానికి ఒక ఆదర్శప్రాయంగా నిలవాలి. మీ బిడ్డలంతా కూడా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు కావాలనుకుంటూ కావాలనుకున్నటువంటి ఉద్దేశంతో ఈరోజు గెలిపించి ఒక మంచి మార్గదర్శకాన్ని చూపిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.